అందరికీ నమస్తే అండి. నేను కొమురవెల్లి శ్రీనివాస్, Sri Kamala Arts. సో మీ అందరికీ తెలుసు, మనం కొమురవెల్లి మల్లన్న జన్మ రహస్యం సినిమాని నిర్మాణం చేస్తున్నాం. సో ఇప్పుడు ఆ సినిమాలో మల్లన్న స్వామికి సంబంధించినటువంటి కుటుంబ నేపథ్యం ఒకటి ఉంటుంది. ఆ కుటుంబంలో, మల్లన్న కుటుంబంలో ఐదుగురు అన్నలు, ఐదుగురు వదినలు ఉంటారు. వాళ్ళ పేర్లు మీకు ఏమైనా తెలుసా ఇంతకుముందు? తెలిస్తే ఒకసారి కామెంట్ పెట్టుర్రి. చలో, నేను తెలుసుకున్నా, మీకు మళ్ళీ ఇప్పుడు చెప్తా. తెలుసుకున్న తర్వాత పోనీ ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎట్లా అనిపించింది, అది కూడా నాకు మీరు కామెంట్ పెట్టాలి. ఎందుకంటే కమల ఆర్ట్స్ ఎప్పుడు కూడా ఒరిజినల్ విషయమే ఇస్తుంది, ఏది పడితే అది ఇయ్యదు. ఓకే, ఇప్పుడు మనము ముచ్చట్లోకి వచ్చేద్దాం. ఐదుగురు వదినల్లో వన్నెలక్కమ్మ, సుజనమ్మ, మాణిక్యమ్మ, విమలమ్మ, ఉత్తరమ్మ, ఇలా ఈ ఐదుగురు వదినలు ఉంటారు. ఇందులో మల్లన్న స్వామిని చాలా ఇబ్బంది పెట్టినామే మీ అందరికీ తెలుసు, వన్నెలక్కమ్మ. సో ఒక బాధను భరించినప్పుడే ఒక మనిషి యొక్క చరిత్ర అనేది బయటకు వస్తుంది, అతని గొప్పతనం తెలుసు. మల్లన్న ధర్మం, ధర్మం, ధర్మం కోసం, ధర్మం, న్యాయం, సత్యం కోసం ఏం చేసిండో అది మీ అందరికీ తెలుసు. సో ఇది నేను సినిమా కోసం చేస్తున్న రీసెర్చ్లో తెలుసుకుంది. నాకంటే ముందు చాలా మంది రీసెర్చ్ చేశారు. సో మల్లన్న మీద పిహెచ్డి చేసిన వాళ్ళ దగ్గర నుంచి నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరిగింది. కానీ తొందరలో మీకు సినిమాని మీ ముందరికి ఇస్తా. చలో, ఈ విషయం మీకు ఎట్లా అనిపించింది జర కామెంట్ చేయర్రి, మీరు సపోర్ట్ చేయాలి. సో తొందరగా మీ ముందరికి నేను మల్లన్న సినిమాని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా. జై మల్లన్న, జై ధనకోట మైసమ్మ తల్లి.